అందరికి దండాలు. T ten Ekdam ముచ్చట్లకు స్వాగతం. చలో Rajakka, ఇక ముచ్చట మును పెట్టి చెప్తది. దేశభక్తి ముసుగుల దశాబ్దం పాటు bjp సాగించిన ఆధిపత్యానికి ఆఖరికి అడ్డుకట్టబడ్డది. lok sabha ఎన్నికలలో సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకునేందుకు మెజార్టీ సరిపోక మిత్రపక్షాల మీద ఆధారపడవలసిన పరిస్థితి వచ్చింది కమల పార్టీకి. ఇక ఎన్నికలలో తగిలిన ఎదురు దెబ్బల నుంచి కోలుకుంటందుకు గా పార్టీకి చాలా కాలమే పడుతట్టున్నది. పోయిన పదేండ్ల కానుంచి కమల దళంలా అంత కేంద్రీకృత రాజకీయాలే నడిచినాయి. modi ఆడిందే ఆట, పాడిందే పాట అయ్యింది. సంస్థాగతంగా పార్టీ బలపడలేదు. పాత మూస పద్ధతులనే వ్యవహారాలన్నీ నడిచినాయి. bjp సంస్థాగతంగా modi సారు ఆయన ఇద్దరు దోస్తుల చేతుల్నే ఉండిపోయింది. ఇక amith shaa ఎప్పుడు ప్రధానితోని సంప్రదింపులు నడుపుతూనే ఉంటుండే. ఇక వీళ్ళిద్దరు కలిసి తీసుకున్న నిర్ణయాన్ని nada అమలు చేస్తుండే ఇవరిదాకా. కానీ ఇప్పుడు nadaa sir పదవీ కాలం జనవరితోని ముగుస్తది. అయితే lok sabha ఎన్నికలు వచ్చినాయి కాబట్టికే ఆయన అదే పదవి కాలంలో కొనసాగిండు. మరి ఇప్పుడు కొత్త అధ్యక్షుని ఎన్నుకోవాలనా? ఇక రెండు వేల పంతొమ్మిదిలో అమిత్ షాకు కేంద్ర మంత్రి పదవిని, నడ్డాకు పార్టీ అధ్యక్ష పదవిని modi సారు కట్టబెట్టిండ్రు. అంతకు మునుపు నడ్డా కేంద్ర క్యాబినెట్లు ఉంటుండే, amith shaa పార్టీ అధ్యక్ష బాధ్యతలు చూసుకుంటుండే. రెండు వేల పంతొమ్మిదిలో modi రెండోసారి ప్రధాని పదవిని చేపట్టిన తర్వాత వీళ్ళిద్దరు పదవులు మారినాయి. ఇక గప్పటి లెక్క ఇప్పుడు bjp కి చట్టసభలల్లా మెజారిటీ లేదు. మిత్రపక్షాల దయా దాక్షిణ్యాల మీద ఆధారపడి ప్రభుత్వాన్ని నడపవలసి వచ్చింది. modi సర్కార్ల అమిత్ షాకి ఇచ్చిన ప్రాధాన్యత అంత ఇంత కాదు లో, క్యాబినెట్ లా ఆయనది రెండో స్థానము. మరి ఇప్పుడు కూడా గట్లనే నడుస్తదంటే మిత్రపక్షాలు ఒప్పుకోవాలి కదా మరి. ఇక ముందుగల్లా దోస్తుల డిమాండ్ లేందో అరుచుకొని అధికారాన్ని పెంచుకునే ప్రయత్నం చేసుకోవాలి modi సారు. పువ్వు పార్టీల త్రిమూర్తులు modi, amith shaa, nada సార్ల నడుమ సంబంధాలు చూస్తే అందులో కూడా నడ్డాకు పెద్ద అధికారాలు లేకపోవడం లాంటి అంశాలను పరిశీలిస్తే అయినా ఆయన గిసొంటి ప్రకటన చేస్తారని గీ ప్రకటన పార్టీ అత్యున్నత స్థాయిలో తీసుకున్న నిర్ణయం మేరకు వచ్చిందేనని పరిశీలకులు అంటున్నారు. ఏదేమైనా గానీ గిసొంటి ప్రకటనలు మోడీని ముందల ముందల ఇంకెన్ని ఇబ్బందులు పెడతాయో చూడాలే. ఇక Rss కు సంబంధించిన పలువురు ప్రచారకులను పార్టీ కోసం పనిచేసేందుకు పంపిండ్రు. ఈ నేపథ్యంలో bjp వ్యవహారాలల్లా Rss ప్రమేయాన్ని తక్కువ అంచనా వెయ్యలేము. ఎన్నికల ఫలితాలను చూస్తుంటే Rss ప్రభావం నుంచి bjp బయటపడు అంత సులువేం కాదు. ఇక amith shaa bjp అధ్యక్షుడు అయిన తర్వాత గా పార్టీలు ఎవరైనా చేరాలంటే మిస్డ్ కాల్ ఇయ్యాలని చెప్పి తీసుకొచ్చిండ్రు. ప్రపంచంలో bjp అతిపెద్ద పార్టీ అని, చైనా కమ్యూనిస్టు పార్టీ సభ్యత్వం కంటే bjp సభ్యులే ఎక్కువ సంఖ్యలో ఉన్నారని నాయకత్వం అనుకున్నది. కానీ ఒక సిద్ధాంతానికి, కార్యక్రమానికి పార్టీ నాయకత్వము కట్టుబడి లేదు. ఇక ఎన్నికల సమయంలో ఇంటింటికి తిరిగి ప్రచారం చేసే కార్యకర్తలు గా పార్టీలో లేరు.
Rss స్వయం సేవకుల వ్యవస్థ తోడ్పాటు లేకుండా ఎన్నికల ప్రచారం నిర్వహించడం బీజేపీకి సాధ్యమయ్యే పనే కాదు. నడ్డా ప్రకటన నేపథ్యంలో RSS మద్దతు పొందుడు ఇక ముందల ముందల బీజేపీకి అంత సులువేం కాదు. నడ్డా ప్రకటనతోని RSS మాత్రమే కాదు, దాని అనుబంధ కార్మిక, రైతు, విద్యార్థి, ఉపాధ్యాయ సంఘాలు చాలా గుస్స మీద ఉన్నాయి. ఇంకా బయటికి నిరసన వ్యక్తం చేయకపోయినప్పటికీ లోపట్లోపట్నైతే రగిలిపోతున్నాయి. రెండు వేల ఒకటిలో modi తొలిసారిగా రాజ్యాంగ పదవిని చేపట్టిండ్రు. అప్పటి సంది నిన్నటి దాకా ఆయన గుజరాత్ ముఖ్యమంత్రి పదవిని చేపట్టిన, ప్రధాని పదవిని నిర్వహించిన పూర్తి మెజారిటీతోని ఏకచక్రాధిపత్యంగా పాలన సాగించిండ్రు. ఇప్పుడు తొలిసారిగా మెజారిటీకి దూరం అయ్యిండ్రు. గందు గురించే ప్రధాని తన పనితీరును మార్చుకోవాల్సిన అవసరం ఎంతనైనా ఉందని అంటున్నారు. ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలతోని వ్యవహరించేటప్పుడు ఆచితూచి అడుగులేయాల్సి ఉంటుంది. ప్రభుత్వ నిర్ణయాల విషయంలో కూడా మిత్రులు, పార్టీ నేతలను ఎప్పటికప్పుడు అరుసుకోవాల్సి ఉంటది. సొంత పార్టీ నేతలతోని, సంఘ పరివారాలతోని జాగ్రత్తగా మలుచుకోవాల్సి ఉంటది. ఇక కొత్త భారతావనిని ఆవిష్కరించుడు మాట పక్కకు పెడితే ముందుగాల కొత్త బీజేపీకి రూపకల్పన చేసే దాని మీద నజర్ పెడితే బాగుంటదని అంటున్నారు. లేకుంటే ముందలున్నది ముసుళ్ళ పండుగేనట. ఇక అయితే bjp ఎదుర్కోబోయే చాలా పెద్ద సవాల్ ఏందయ్యా అంటే RSS తోని సంబంధాలు. ఎన్నికల ప్రచారం సందర్భంగా నడ్డా ఒక సమావేశంలో ఏమన్నారంటే, పార్టీ కార్యకలాపాలల్లా అవి ఎన్నికలు కావచ్చు లేకపోతే ప్రచారం కావచ్చు, RSS అవసరం లేదని స్పష్టం చేసిండ్రు. ఇక నడ్డా మాట్లాడిన మాటలతోని bjp సెల్ఫ్ గోల్ చేసుకుంది. ఇక ఆయన మాట్లాడిన మాటల కారణంగానే bjp మ్యాజిక్ ఫిగర్ రెండు వందల డెబ్బై రెండు కూడా చేరుకోలేదన్న టాక్ కూడా నడుస్తున్నది. bjp నాయకత్వానికి పార్టీ నేతలు మద్దతిస్తుండొచ్చు గాని అనేక రాష్ట్రాలల్లా అసమ్మతి నివురుగప్పిన నిప్పులాగున్నది. ఇక గది ఏ క్షణంలోనైనా అగ్ని పర్వతం పేలినట్టు పేలొచ్చు. ముఖ్యంగా సంవత్సరాల తరబడి bjp కోసం కష్టపడుతున్న వాళ్ళని పక్కకు పెట్టి అప్పుడే పార్టీ తీర్థం పుచ్చుకున్న వాళ్లకు టికెట్లు ఇవ్వడం మీద మస్తు గుస్సా అవుతున్నది. ఒకవేళ modi ముందల ముందల కూడా ఫిరాయింపులను ప్రోత్సహిస్తే గీ అగ్రజ్వాలలు ఇంకింత ప్రజ్వరిల్లే ప్రమాదం ఉన్నది. గిది గిట్లుండంగా ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ తోని మోడీకున్న సంబంధాలు అంత మంచిగా లేవు. యోగి ప్రాధాన్యత ఎక్కడ పెరుగుతుందోనన్న ఆందోళన మోడీలా కనబడుతున్నది. అందుకే యోగిని ఎప్పటికప్పుడు నియంత్రించుకుంటా వస్తున్నారు. ఇక నితిన్ గడ్కరీ లాంటి కొంతమంది సీనియర్ నేతల విషయంలో కూడా modi ప్రవర్తన గిట్లనే ఉన్నది. ఇప్పటి ఎన్నికల్లా modi ప్రభావం మసకబారడంతోని అసమ్మతి కార్యకలాపాలు ఊపందుకునే అవకాశం ఉందని అంటున్నారు. ఇక వీటిని పరిష్కారం చేయకపోతే అసలుకే ఎసరు వస్తది, modi నాయకత్వానికే ఎసరు వస్తది అని అంటున్నారు. ఇక కథ చూస్తే గిట్లా ఉన్నది. మరి మీరేమనుకుంటున్నారు? కామెంట్ రాయండ్రి. గిది ఎలా ఏకదం ముచ్చట. మళ్ళీ రేపు ఇంకో ముచ్చటతోని మళ్ళా కలుస్తా. ఆదివారం దాకా చూస్తూనే ఉండుర్రి T ten.